హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే కావ్య అందరికీ అక్షింతలు ఇస్తూ యామిని ఫ్యామిలీకి కూడా అక్షింతలు ఇస్తుంది ఇస్తుంది. అక్కడే కూర్చొని ఉన్న రాజు కళావతిని చూడగానే రాజుమొహం వెలిగిపోతుంది. అది గమనించిన యామిని, ఏమైంది బావా, కళావతిని చూడగానే మొహం వెలిగిపోతుంది అని చెప్పి అడుగుతుంది. అదేమి లేదు అంటాడు రాజు. యామిని ఏమో బావని ఎలా అయినా ఇక్కడ నుండి తీసుకువెళ్ళాలి అని అనుకుంటూ తన పేరెంట్స్తో, మమ్మీ డాడీ బావని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోదాము అని చెప్పి ఒప్పిస్తుంది. వాళ్ళు సరే అంటారు. తర్వాత రాజుతో, బావా వేరే గుడికి వెళ్దాము, మనకి అక్కడైతే స్పెషల్గా పూజ చేయిస్తారని రాజును ఒప్పించి బయటికి తీసుకొస్తుంది. అంతలో రాజు కళావతికి చెప్పకుండా ఎలా వెళ్ళేది, తను కూడా వచ్చింది కదా గుడికి అని చెప్పి కళావతిని ఎలా అయినా కలవాలి అని చెప్పి ఆమెని ఫ్యామిలీని మెయిన్ గేట్ దగ్గర ఉండండి, నేను వెళ్ళి కారు తీసుకువస్తాను అని చెప్పి గబగబా బయటికి వెళ్తూ లోపలికి వస్తాడు రాజు. కావ్య ఏమో రుద్రాణి ఎక్కడ రాజును చూస్తుందో ఏమో అని చెప్పి రుద్రాణిని వెతుక్కుంటూ కావ్య పూజ దగ్గర నుంచి బయటకు వస్తుంది. అంతలో రాజు కనిపించి యామిని ఎక్కడ చూస్తుందో అని కావ్యని తీసుకొని పక్కనే ఉన్న స్టోర్ రూమ్లో దూరుతారు. అంతలో పంతులు గారు వచ్చి అయ్యో రూమ్కి లాక్ వేయలేదే అని చెప్పి రూమ్కి లాక్ వేస్తాడు. తర్వాత కావ్య పూజకి టైం అయిపోతుంది, ఎలా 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 బయటికి వెళ్ళాలి ఇప్పుడు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే రాజు టెన్ మినిట్స్ వెయిట్ చేయండి, నేను మీకోసం అరేంజ్ చేస్తాను అని చెప్పి మొత్తం ఫోటో ఒకటి పెట్టి మొత్తం అరేంజ్ చేస్తాడు పూజకంతా. ఇద్దరు కలిసి కూర్చొని పూజ చేస్తారు. అప్పుడే పూజ అయిపోయిన గుళ్ళో పూజ అయిపోయిన తర్వాత పంతులు గారు వచ్చి లాక్ తీస్తారు. ఇద్దరు కలిసి బయటికి వచ్చి ఎవరికి వారు బాయ్ బాయ్ చెప్పుకొని వెళ్ళిపోతారు. అపర్ణ ఏమో ఎక్కడికి వెళ్ళావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది కావ్యని. రుద్రాణి దానికి దేనికైనా ప్రాప్తం ఉండాలి కదా వదిన, ఎంత పూజ చేయాలనుకున్నా దేవుడు చెయ్యనీలేదు అని చెప్పి తనని ఎత్తి పొడుపు మాటలు మాట్లాడుతుంది. యామిని ఏమో రాజుని ఎక్కడికి వెళ్ళావు బావా అని తనని అడుగుతూ ఉంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో యామిని కారులో జీపీఎస్ పెట్టిస్తుంది. పెట్టించి ఆ విషయం తెలియని రాజు ఆ కారు తీసుకొని కావ్య ఆఫీస్కి వెళ్తాడు. అదంతా గమనిస్తున్న యామిని టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత ఏం జరిగిందనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.